ఈ రోజు ఢిల్లీ నుండి ఎలక్షన్ సమన్వయం చేయడానికి అరుణ్ సింగ్ గారు అదేవిధంగా సిద్దార్థనాథ్ సింగ్ గారు వీరిరువురు కూడా ఇక్కడికి రావడం జరిగింది కేంద్ర నాయకత్వం వారిరువురిని ఎలక్షన్ కి సంబంధించిన సమన్వయకర్తలుగా ఇక్కడ పంపించారు కనుక ఇవాళ ఎవరైతే పార్లమెంట్ అభ్యర్థుల పేర్లు ఖరారయ్యి అనౌన్స్మెంట్ అయిందో ఆ పార్లమెంట్ సభ్యులు మరియు ప్రతి జిల్లా నుండి కూడా జిల్లా అధ్యక్షులు అక్కడ ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు అందరినీ కూడా పిలవటం జరిగింది ఎందుకంటే అసలు ఎలక్షన్ కి సంబంధించి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏదైతే మనం పొత్తులో ఉన్నాము మిగిలిన రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వారి కూడా ఏ విధంగా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలి మన కార్యకర్తలు ఏ రకంగా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సందర్భంలో మన మన భారతీయ జనతా పార్టీ సింబుల్ కావచ్చు నరేంద్ర మోడీ గారు కావచ్చు ప్రతి ఇంటికి కూడా ఎలా చేర్చాలి ఈ రకమైనటువంటి వివిధ అంశాల మీద చర్చించడం మాత్రమే కాకుండా కార్యకర్తల నుండి కూడా వారు ఏదన్నా ఇబ్బందులు అక్కడ ఎదుర్కొనేటట్లు ఎదుర్కొంటున్నట్లయితే అంటే ఇతర పార్టీల నుండి సరిగ్గా సమన్వయం లేకపోయినా లేకపోతే అభ్యర్థులు కలుపుకు వెళ్లట్లేదు అనేటువంటి భావన ఉన్నా ఇవన్నీ కూడా ఇక్కడ కార్యకర్తల నుండి విన్నారు పైనుండి కూడా సూచన చేయడం జరిగింది త్వరలోనే రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో అండ్ మా అభ్యర్థుల చోట మండల స్థాయిలో కూడా సమన్వయ కమిటీలు వేసుకోవాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది ఈ సమన్వయ కమిటీ కేవలం మన పార్టీ వాళ్ళనే కాకుండా ఇతర పార్టీలు కూడా ఒకవేళ మా అభ్యర్థులు అక్కడ ఉన్నట్లయితే కూడా వాళ్ళని కూడా కలుపు వెళ్లవలసినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి వారిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్లే విధంగా ఈ యొక్క సమన్వయ కమిటీలు వేసుకోవడం ఎక్కడైతే మా అభ్యర్థులు లేరో మా జిల్లా అధ్యక్షులు ప్రభారీలు ఎవరైతే ఉంటారో వారు ఇతర పార్టీతో సమన్వయం చేసుకుని మా కార్యకర్తలు కలుపుగోలుగా వాళ్ళతో కలిసి ముందుకు వెళ్ళటం ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా విజయమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ఈ మూడు పార్టీలు కూడా సమన్వయంతో ఇప్పటికే కింద సమన్వయం జరుగుతుంది అయినప్పటికీ పకడ్బందీగా ఎలా సమన్వయం చేసుకోవాలనేటువంటి అంశాల మీద చర్చ జరిగింది అండ్ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ఈ మూడు పార్టీలు కూడా సమన్వయంతో ముందుకు వెళ్తాయని చెప్పి తెలియజేస్తారు దీని మీద మేము చెప్పేది ఏముంటుందండి ఇప్పుడు పొత్తులో భాగంగా మాకు కొన్ని సీట్లు వచ్చాయి ఆ సీట్లో ఉన్నటువంటి అభ్యర్థుల్ని ఖరారు చేస్తారు విశాఖపట్నం రాలేదు సో ఇంకొకరిని ఖరారు చేసే అవకాశం ఎక్కడ ఉంటుంది ఏవైతే సీట్లు మాకు వచ్చాయో వాటిలో అభ్యర్థుల్ని ఖరారు చేసి బయట సీట్లు కేటాయించారు బీజేపీ నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది పార్లమెంట్ సభ్యుల్లో ఎవరికి ఇచ్చామండి అట్లా ఒక్కరు తప్పించి ఒక్కరిని తప్పించి మేము బయట వారికి ఇవ్వలేదు కదా కార్యకర్తలకు ఇచ్చుకున్నాం అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో విజయమే లక్ష్యం అని అనుకున్నప్పుడు వివిధ అంశాలను కూడా దృష్టిలో తీసుకోవాలి వాటన్నింటినీ పరిగణలోకి తీసుకోవడం జరిగింది ఆల్రెడీ కింద కార్యకర్తలు ఏదైతే ఇతర పార్టీల్లో క్యాండిడేట్స్ గా ప్రకటించబడ్డారు వారు ఆల్రెడీ ఫీల్డ్ కి వెళ్లినటువంటి నేపథ్యంలో ఆ కాన్స్టిట్యువెన్సీస్ లో మా కార్యకర్తలు కూడా వారితో పాటుగా ముందు కలిసి ముందుకు వెళ్తున్నారు సో ఒక రకంగా చెప్పాలంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఏవైతే భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు అభ్యర్థుల పేరు ఖరారైందో అది మనకి అంటే మనకి ఐ థింక్ నామినేషన్ పత్రాలు వచ్చేటప్పుడు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు ఉంటాయి సాధారణంగా వారు నామినేషన్ వేసిన తర్వాతే కింద క్యాంపెయినింగ్ వెళ్తారు కాబట్టి వారు త్వరలో నిర్ణయిస్తారు ఈలోపు కేవలం నామినేషన్ వేసే వరకు ఆగకుండా నేను ఇందాక చెప్పినట్లుగా సమన్వయ కమిటీలు వేసుకుంటూ కింద పని ఆల్రెడీ అంటే సంస్థాగతంగా ఏ రకంగా ముందుకు వెళ్లాలనేటువంటి అంశం మీద అభ్యర్థులు దృష్టికి ఎక్కడండి పోటీ చేసినటువంటి ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా ఇప్పుడు అనౌన్స్ అయినటువంటి అభ్యర్థుల్లో ఒకరు తప్పించి అందరూ మా పార్టీ గారు కాబట్టి మేము మా కార్యకర్తల్ని కాదనుకుని వెళ్లేటువంటి పరిస్థితి లేదు ఒకవేళ ఆ రకంగా ఏమన్నా డిసిషన్ తీసుకోవాలనుకున్నా కూడా పార్టీలో కార్యకర్తలతో చర్చించిన పిమ్మటే దాని మీద నిర్ణయం అనేది జరుగుతుంది క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కసారి చర్చించుకుని నిర్ణయించిన తర్వాత ఆ డిసిషన్ కి అబాయిడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఆరోపణలు చేస్తున్నారు నేను పసలేని ఆరోపణలకి జవాబు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాకు లేదు రాజమండ్రి మా నాయకత్వం అన్ని విషయాలు ఆలోచించి నిర్ణయం చేశారు